తెలుగు రైతులు ఛానల్ స్వాగతం. నేను మీ లక్ష్మీనాగరాజు. ఈరోజు వీడియో వచ్చేసరికి వరి పొలాల్లో వేసే నాట్లు విధానం గురించి తెలుసుకుందాం. మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఎక్కువగా ఒక స్పెసిఫిక్గా మనం ఎక్కడైతే వరి నాటు వేస్తామో ఆ ప్రదేశంలో ఒక కొంత భాగాన్ని తీసుకొని దాన్ని చా ఆ నాటుకి సరిపడా వచ్చేలాగా నారు పోసుకునే వాళ్ళం. ఆ నారు ఒక నలభై రోజులకి ఎదిగిన తర్వాత దాన్ని తీసి మిగతా పొలంలో నాటుకోవడం జరుగుతుంది. అయితే ఇది అనేది ఇంతకుముందు తక్కువ మంది వరి నాటు వేసేవాళ్ళు కాబట్టి, కూలి వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి రీజనబుల్ రేటుకి వచ్చేవాళ్ళు, వేసేవాళ్ళం. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే బాగా డిమాండ్ ఎక్కువైపోయింది కూలీ వాళ్ళకి. అది ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వచ్చేసరికి ఒక ఎకరానికి వచ్చేసరికి నారు పీకి పాయలు తీస్తూ నాటు వేయాలంటే ఎకరానికి ఒక ఐదు వేలు అడుగుతున్నారు. అది కూడా వాళ్ళు పీకడం మాత్రమే. ఆ పీకిన నారుని తీసుకెళ్ళి మళ్ళీ చేలో ఒకసారి విరిగా ఆ పీకిన నారుని తీసుకెళ్ళి మళ్ళీ చేలో చల్లాలి అంటే దానికి సపరేట్ మనిషిని మనమే పిలుచుకోవాలి, సపరేట్ ఖర్చు ఇచ్చి. కాదు వాళ్ళే పిలుచుకొస్తాము ఒక మనిషిని అని చెప్పేసి అంటే దానికి కూడా సపరేట్ కూలీ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని అవుతుంది. అందుకని చెప్పేసి కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే నారుమడిలో నారు పోసుకున్నట్టుగానే ఆ వడ్లను మొక్క కట్టుకున్న వడ్లను తీసుకొచ్చి డైరెక్ట్గా పంట పొలం మీద చిమ్మేస్తున్నారు. ఆ నాటు వేయడానికి ఎలాగైతే పొలాన్ని తయారు చేసుకుంటారో అలా తయారు చేసుకొని డైరెక్ట్గా విత్తనాలు చల్లుకుంటున్నారు. ఆ విత్తనాలు చల్లుకోవడం ద్వారా ఏమవుతుందంటే దాంట్లో ఇంకా కలుపు తీయటానికి కానీ వేరే ఏ పనులు చేయడానికి కూడా ఇంకా జనంతో అవసరం లేదు, నాటు వేయడానికి కూడా అవసరం లేదు. ఆ విత్తనం వేసిన దగ్గర నుంచి కూడా కోత కోసిన దగ్గర దాకా కూడా కేవలం ఒక మెషిన్లతోటే జరుగుతుంది పని. మధ్యలో ఏమన్నా కలుపు తీసుకోవాలనుకుంటే వచ్చిన కలుపుని ఇప్పుడు ఇంతకుముందు మెట్ట పొలాల్లో కలుపు మందు వచ్చినట్టే మాగాటిలో కూడా వరిలో కూడా ఆల్రెడీ కలుపు మందులు వచ్చినాయి. ఆ కలుపు మందుల్ని ఇన్ని రోజుల వ్యవధిలో ఒకటిసారి ఒకసారి లేదా రెండు సార్లు పిచికారీ చేసుకోవడం ద్వారా ఆ వరిచేలో ఉన్నటువంటి కలుపుని నియంత్రించుకోవడానికి బాగా వీలుగా ఉంది. కాబట్టి రైతులు ఎక్కడా కూడా వెనకాడట్లేదు. ఎక్కువ మంది చూస్తూ ఉంటే ఈ డిమాండ్ ఎక్కువ పెరిగిపోయి ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. చూడండి ఒకసారి చూపించండి చూపించు. ఈ రైతు కూడా ఏంది ఇలా వేసామంటే వీళ్ళ వీళ్ళతో తట్టుకోలేకపోతున్నాము, ఎకరానికి ఐదు వేలు ఇవ్వాలంట, ఐదు వేలు ఎక్కడిస్తాము, ఐదు వేలు ఇచ్చింది కాక కూడా వాళ్ళు నాటేసినప్పుడు వాళ్ళు వెనకే ఉన్న కట్టను కూడా వెనక్కేసుకోవడానికి కేకేసి పిలుస్తున్నారు, ఇంత బెట్టు నేను ఎప్పుడు చూడలేదు, కాబట్టి కడుపులో మండిపోయింది, నేను మామూలుగా విత్తనాలు తీసుకొచ్చి చేను బాగు చేశాను, మొత్తం చల్లేసాను అని చెప్పి అన్నాడు. మరి కలుపు గురించి ఎలా చేస్తామని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ రోజుల్లో మెట్ట పొలంలో అయినా మాగాడి పొలంలోనైనా కలుపు నివారణకి మందులు వచ్చినాయి కదా, ఇంక వాటి గురించి భయపడాల్సిన పనే ఉంది, ఇబ్బంది ఏం లేదు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు అయినా మందు కొడతాను కానీ జనాన్ని మాత్రం పెట్టే కా అవకాశం అయితే లేదని చెప్పి అన్నారు. మరి కోత కోయడానికి ఎలా కోస్తావు అంటే, మాకు బెరగొడ్లు ఏమైనా ఉన్నాయి, ఆ బెరగొడ్లు ఏమి లేవు కదా, జంతువులు ఏమి లేవు కదా మేత కోసం, మిషన్లు వచ్చేసాయి కదా, మిషన్ తోటి కట్ చేయిస్తానని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఈ ఆలోచన మంచిదే, కానీ జనం కూడా ఇంత బెట్టు చేయకుండా ఉండాల్సింది. ఎందుకంటే సరే వాళ్ళు బెట్టు చేశారు, వాళ్ళ పరిస్థితుల ఆధారంగా బెట్టు చేశారు, కానీ రైతు పరిస్థితి కూడా తెలుసుకోవాలి, ఒకసారి గమనించాలి. ఇట్లా ఒడ్లు చల్లుకొని వేసుకున్న వరి పొలంలో మందు చల్లుకోవడానికి కానీ మందు కొట్టుకోవడానికి కానీ ఎట్లాగని చెప్పేసి రైతుని అడిగితే రైతు చెప్పిన సమాధానం ఏంటంటే, విత్తనాలు చల్లుకునేటప్పుడే చేలు నడుచుకుంటూ వెళ్ళే దారి ఉంది కదా, అదే దారిలో విత్తనాలు పడకుండా జాగ్రత్త చేసుకుంటే అదే పాయలాగా అవుతుంది. మందు చల్లుకునేటప్పుడు కానీ మందు కొట్టుకోవడానికి కానీ ఆ దాంట్లోనే పోయేస్తాము, దాని గురించి ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగే ముందు ముందు రోజుల్లో మనుషులతో నాట్లు వేయటం అనే విధానం అనేది అంతరించిపోయే అవకాశం ఉంది. వేస్తే మిషన్లతో వేయాలి, లేదంటే మనుషులు ఇలా చేతితో చిమ్ముకొని వరి వేసుకునే విధానం అయితే ఫ్యూచర్లో మనం చూడబోతున్నాము. ఖచ్చితంగా వందకు వంద శాతం అలాగే అవుతుంది. ఎందుకంటే కూలీల కొరత ఎక్కువగా ఉండటం చేత ఎక్కువ మంది కూడా చదువుకోవటం ఎక్కువైపోయారు. నా ఉద్దేశం చదువుకోకూడదని కాదు, ఈ ఎడ్యుకేషన్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏమైందంటే మిషన్ల ద్వారా లేకపోతే సౌకర్యం చాలా సింపుల్గా ఉండే విధానాన్ని పాటించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్యూచర్లో ఎటువంటి విధానం వస్తే బాగుంటుంది అనేది మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్లో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.